Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం. అండ్ ఈ రోజు కూడా ఇంకా అంటే కలెక్షన్స్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం అనమాట. ఇలా different different types of collections అన్నీ కూడా ఉంటాయి మనకి. అంటే రెగ్యులర్ వేర్ కావాలి లేదా డైలీ వేర్కి, పెట్టుబడికి, సో మీకు ఎలా కావాలి, ఇలా రెడీ టు వేర్ కలెక్షన్ అయినా అండ్ పట్టులో కూడా క్యాటలాగ్స్ కలెక్షన్ కానీ, ఇట్లా మనకి ఫ్యాన్సీ సారీస్ ఒకటి రెండు అయితే కాదు, మనకి చాలా వివిధ రకాల చీరలు అయితే ఉంటాయి. ఈవెన్ కాటన్లో అందులో కూడా మీకు చాలా కలెక్షన్ అనమాట. ఇలా మనకి అవుట్ ఆఫ్ స్టేషన్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు. సో ఎర్లీ అవర్స్లో కూడా అంటే హోల్సేల్ రీసేల్ చేసుకునే వాళ్ళకి రీసేల్ పర్పస్ కూడా ఇస్తూ ఉంటారు కదా రామగారు. సో చక్కగా అలా కూడా అయితే ఉన్నారు చాలామంది. ఈవెన్ మీకు కూడా కావాలి అన్న కూడా కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి హ్యాపీగా. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళైనా అవుట్ ఆఫ్ స్టేషన్ అయినా, సో ఎవరైనా సరే హ్యాపీగా అయితే మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు కలెక్షన్స్ ఏంటి, కాస్ట్ ఎలా ఉంటుంది అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. ఓకే రాము గారు, ఏంటి సెకండ్ కలెక్షన్ ఏంటి వాళ్ళు మనకి? ఫస్ట్ చీర చూపిస్తున్నారు, చక్కగా చూడండి. బ్లౌజ్, పళ్ళు పాట.
పళ్ళు, బ్లౌజు, శారీ.
ఓకే, ఇదిగో ఫుల్ డిజైన్ అంతా చూసుకోండి.
ఆగాలి, ఇది వాళ్ళు బయట చూపిస్తున్నాను. బయట కస్టమర్ కూడా వెయిటింగ్లో ఉన్నారు.
అవును, ఇదిగో చూసుకోండి, ఇక్కడ కూడా చాలా మంది కస్టమర్స్.
ఉదయం 5 గంటలు చేసినా కస్టమర్లు వస్తూనే ఉన్నారు మరి.
ఓకే, సో మీరు అంత అట్రాక్టివ్ ప్రైజెస్లో మంచి మంచి కలెక్షన్స్ ఇస్తున్నారు మరి. సో ఇలా చూసేసండి వన్ బై వన్. రాము గారిని కూడా బయట కూర్చోబెట్టే మనం వీడియో తీసేస్తున్నామండి. సో ఇవాళ కొంచెం లిటిల్ బిట్ మనకి డిస్టర్బెన్స్ వస్తుంది, వాయిస్ అనేది డ్యామేజ్.
ఇవి డ్యామేజ్, పక్కా డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే
ఒక 20 చీర కొంటే మాత్రం 200 ఇస్తాం ఒక్కో చీర. లేదు నాకు ఒకటి కావాలంటే 250 రూపాయలు.
okay sir.
20 size కొన్న వాళ్ళకి 200. డ్యామేజ్ అని కొనుక్కోండి, ఓపెన్ అయితే ఉండదు.
No open, no return, no exchange. ఎందుకంటే అన్నీ కూడా నో బార్గెన్, ఫిక్స్డ్ rate అనమాట.
నో బార్గెన్.
ఇంకా రేపటి నుంచి వీడియోస్లో వెనకాతల ఒక ట్యాగ్ కూడా అయితే పెట్టేసుకుందామండి. So fixed rate, no bargainings అని. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నా కూడా.
మన వీడియో వదిలినా స్టాక్ ఉంటేనే ఇవ్వగలుగుతాం మనం. ఎందుకంటే వీడియో వదలంగానే ఆటోమేటిక్గా టీవీ సీరియల్ ఆపేస్తున్నారు, జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా ముందు అరగంట లీవ్స్ వచ్చేస్తున్నారు.
అవును, ఓకే. సో ఇక్కడ ఉన్న వాళ్ళు
ఆఫ్లైన్ వచ్చే వాళ్ళు క్యాషే కావాలి,
సో ఫోన్పే చేస్తే ఇంకో 50 రూపీస్ ఎక్స్ట్రా, 300 వర్త్ పడుతుంది అప్పుడు మీకు.
అది తెలిసిందే కదా. ఇంకా
అదే, సో అందుకని చూడండి అన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ లైట్ వెయిట్ బెనారస్ సారీస్ అన్నమాట, చూసుకోవచ్చు. ఇందులో మిక్స్డ్ అయితే ఉన్నాయండి మనకి, సాఫ్టీగా వస్తాయి, బెనారస్లో వస్తాయి, weaving sarees ఉన్నాయి. అండ్ అట్లాగే మనకి బార్డర్లెస్ సారీలు కూడా, ఇక చీరలు అయితే చూసుకోవచ్చు, వివిధ రకాలుగా అయితే ఉన్నాయి మనకి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కానీ, ఇట్లా ఫుల్ కలంకారీ మనకి మీనాకారీ కాన్సెప్ట్ అంటాం కదా, సో అట్లా కలంకారీలో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఇవి క్రాప్ టాప్స్ అట్లా డిజైన్ చేయించుకోవడానికి హనీ పట్టు.
దీని నేమ్ హనీ పట్టు.
ఓకే, సో తీయ తీయని మాటలతో ఈవెన్ చీరలు కూడా మన రామగారు అయితే హనీ పట్టు అని అయితే చెప్పేస్తున్నారు సారీస్ నేమ్.
రాత్రి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు 2 గంటలు కూడా.
ఓకే.
ఫోన్ చేయడం లిఫ్ట్ చేయడం, మళ్ళీ ఫోన్ చేయడం లిఫ్ట్ చేయడం. వాళ్ళు ఏమంటారు ఏమంటలేదు వాళ్ళు. సార్ మీ మంచి నీతి వాక్యాలు మాకు చెప్పట్లేదు సార్ అని చెప్పే టైం మన ఛానల్ మనకి ఇవ్వట్లేదు.
ఆహా! ఉండట్లే. అంటే యాక్చువల్‌గా ఇప్పుడు ఎంత ఫాస్ట్‌గా మీకు కలెక్షన్ షేర్ చేసేద్దామా అని మెయిన్ కలెక్షన్ వైపే ఫోకస్ చేసేస్తున్నాం అనమాట. విందామండి మన రాముగారు మాటలు ఎక్కడికి వెళ్తే చెప్పండి, ఇక్కడే ఉంటారు చక్కగానే.
ఈరోజు మొత్తం వీడియో మొత్తానికి ఇచ్చేస్తారు.
మొత్తం వీడియోసే షేర్ చేసేద్దాం. చూడండి ఎంత బాగున్నాయి మల్టీ కలర్ కాన్సెప్ట్లో కూడా. ఈవెన్ అంటే పిల్లలకి మీకు క్రాప్ టాప్స్ డిజైనింగ్ కానీ హాఫ్ సారీస్, లెహెంగాస్ అలా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో మనకి మొత్తం కూడా మనకి ఏంటంటే హనీ పట్టు సారీ కలెక్షన్ ఇలా మీకు ఓవరాల్గా 1 by 1 అయితే షేర్ చేస్తున్నారు కదా. సో నచ్చినవి ఏంటంటే మీరు ఒక టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పిక్ చేయండి దయచేసి. నా నెంబర్కి అయితే కాదు. మీకు చీరలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి 3 కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇస్తున్నాను.
4 నెంబర్ కూడా ఇస్తున్నా.
నాలుగో నెంబరా? ఓకే. సో ఈ వీడియోలో నాలుగో నెంబర్ అయితే ప్రజెంట్ చేస్తాను, ఎందుకంటే ముందు తీసిన వీడియో.
ఫస్ట్ ఒక నెంబరే అనుకున్నా, వల్ల కాదు.
అవును.
2 నెంబర్ ఇచ్చిన, అది వల్ల కాదు. 3 నెంబర్ ఇచ్చిన, అది వల్ల కాదు. 4 నెంబర్ కొంచెం ఓవర్ చేయండి.
ఓకే. ఆహా! ఓకే. సో ఫోర్త్ నెంబర్ అనేది మనం సెకండ్ వీడియోలో యాడ్ చేద్దాం, ఎందుకంటే యాక్చువల్గా ఫస్ట్ వీడియో అయితే మనం ఆల్రెడీ అది ఎడిట్ చేసేస్తున్నాం, అయిపోతుంది అది. ఇగో ఇక్కడ అప్లోడ్ అవుతుందండి ఒక వీడియో. సో ఇక్కడ సెకండ్ వీడియోలోనైతే మీకు ఫోర్త్ కాంటాక్ట్ నెంబర్ అయితే షేర్ చేస్తాను. చూడండి అసలు ఎంత హెవీ ఉన్నాయో.
ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే. కానీ ఇప్పుడు ఏంటంటే ఓపెన్ చేసిందే అడుగుతున్నారు ఫస్ట్, అందుకని ఓపెన్ చేయడానికి కూడా భయం వేస్తుంది.
ఇది ఎవరికి ఇవ్వట్లేదు, ఇది ఎవరికి ఇవ్వట్లేదు.
ఓకే, ఎవరికి ఇవ్వట్లేదు, బట్ మీకు కలెక్షన్ చూపించడానికి అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది, మంచి ఫ్లెక్సిబిలిటీ విత్ కంఫర్ట్ అండి, హెవీ కూడా లేదు, సాఫ్ట్ టెక్స్చర్ అండ్ బ్లౌజ్. ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, అవును
ఇప్పుడు కట్ వచ్చింది కదా, అవసరమైతే జాయిన్ చేసుకుని ఖర్చు వాడుకోవచ్చు.
సరిపోతుంది. ఓకే, అంటే చెప్పారు కదా పక్క డ్యామేజ్ ఉంటుందని చెప్తున్నారు.
ఒక మీటర్ 400 అమ్ముతున్నారు. నేను ఈ శారీ హోల్సేల్ ఇచ్చే 200కి ఇస్తున్నా. రిటైల్ కావాలంటే 250కి ఇస్తున్నా.
అవును. ఓకే,
షాప్ వచ్చి ఫోన్ పే చేస్తా అంటే 250 కాదు 300 పడుతుంది.
చూస్తున్నారు కదండి, 1 by 1 అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నారు. హ్యాపీగా అయితే చూసేసండి. ఇగో అక్కడ వస్తుంది అనమాట మిస్టేక్ అనేది.
యాక్చువల్గా మీటర్ కావాలంటే 400 అమ్మా.
ఓకే.
నేను హోల్సేల్గా నీకు 20 చీరలు కొన్నా 200కి ఇస్తున్నా. చిన్నపిల్లలు పట్టులంగానే వాడుకోవచ్చు, శారీ వస్తే శారీ వాడుకోవచ్చు.
అవును, అలా అయినా తక్కువకే. సో చూస్తున్నా, చెప్పండి సార్.
నీతి వాక్యం ఒకటి చెప్తానమ్మా. ఎక్కడో జరగలేదు, మా పుట్టని జరిగింది.
అవునా? ఓకే.
అమ్మాయి పేరు భవన.
భువన, భవన, భువన.
భవనానో భువనానో నేనైతే ప్రేమగా గుండమ్మ అని పిలుస్తా.
ఓకే, భవనం, భువనం. ఓకే.
ఎందుకంటే అమ్మాయి ఆటోలో నుంచి వస్తుంది,
నాకు ఆ బ్లూ డ్రెస్ అమ్మాయి అటు సైడ్ అండి, దుపట్టా వేసుకుంది కదా తను.
ఆటోలో వస్తుంది.
ఓకే.
పాపం ఫోన్ మాట్లాడుకుంటూ అన్నం బాక్స్ మర్చిపోయింది ఆటోలో.
ఓకే.
అందులో పోస్టు సంబంధించిన కాగితాలు, క్యాష్ అన్నీ ఉన్నాయి. నా దగ్గరికి వచ్చింది, ఏడుస్తూ వచ్చింది.
ఓకే.
ఏంటమ్మా అన్న, ఇలా జరిగింది ఇలా జరిగింది, యాడి పోదులేమ్మా వస్తాయిలేమ్మా నీకు చెప్పా కదా అన్న.
టెన్షన్ టెన్షన్ ఆ రోజు పాపం మూడు బాగల వస్తాయి వస్తాయి కదా, నాకు తెలుసు వస్తుందని చెప్పానమ్మా అని.
ఓకే.
ఇంటికి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇంట్లో లంచ్ బ్యాగ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ!
ఒక ఆటోలో మర్చిపోయింది. ఆయన పెద్ద వయసు అని చిన్న వయసు చూసాను కాదు.
హ్మ్.
ఆయన ఘోరంగా అడ్రస్ ఉంటుంది కదా పోస్టులో, ఆ అడ్రస్ తీసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో ఇచ్చమ్మ అన్నీ ఉన్నాయి చూడని ఇచ్చారు.
ఆహా! ఓకే. ఆహా!
మరి తర్వాత ఈ అమ్మాయి పొద్దున వచ్చి సార్ నాకు దొరికింది, నాకు వచ్చిందన్న.
హ్మ్.
అది మానవత్వం కావాలా, దైవ బలం కావాలా?
ఆ! హ్మ్. హ్మ్.
దైవ బలం ఉండాలా, మానవత్వం ఉండాలి? అది మానవత్వం ఉండాలి కదా.
మానవత్వం ఉండాలి గదా!
ఆ అమ్మాయిని అడిగితే అమ్మ సార్ వచ్చినప్పుడు సార్ 500 ఏమంటే ఎందుకు అమ్మా అంది.
అవును. హ్మ్. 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 <chuckles>
అంటే నేను చెప్పా, అదే నమ్మని దేవుడు ఉన్నాడు, నీ కష్టం వల్ల కష్టపడి సంపాదించుకున్నాను, దేవుడు ఉన్నాడని.
ఆ! హ్మ్.
దేవుడు ఉన్నాడు కానట్లా, మరి కష్టపడినప్పుడు ఎందుకు దిగులు పడ్డాం మరి నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దిగులు లేదు, దేవుడు లేడు నీకు.
అదే వచ్చేసరికి <chuckles> ఆ!
ఇప్పుడు మానవత్వం ఉంటేనే ఆ మనిషి మానవత్వంగా హ్యాండ్ ఓవర్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మన గౌరవం గురించి మానవత్వం మనం తీపే ఆ మనిషికి.
హ్మ్. హ్మ్.
అలా ఇయ్యమ్మా అన్న, అమ్మా అంది.
హ్మ్. హుహు.
అది న్యాయమా కాదా మీరు చెప్పండి.
అదే ఇచ్చేస్తే మంచిది కదా!
ఇదిగోండి అలా వచ్చింది చూడండి, ఇదిగోండి ఆ గుండె స్వామి
ఆఫర్. అదే అదే కట్ చేయమంటుందండి. కటింగ్ చూపించేసాను ఆల్రెడీ. అయితే చూసేసుకోవచ్చండి. మనకి మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట నిజంగానే. సో ఇలా వీవింగ్ స్టైల్లోని, జెరీస్లోని, ఇది జెరీ ప్లస్ వీవింగ్ కాంట్రాస్ట్లోని మనకి ఇలా వస్తుందన్నమాట.
రేట్ అయితే ఉండదు.
Full multiple colours. So ఇలా మీకు వన్ బై వన్ అయితే చూడండి. మంచిగా మనకి మీనాకరీ కాన్సెప్ట్లోని వస్తుందన్నమాట.
సరే మేడం, లోపలికి
గోల్డ్ డిజైన్ సిల్వర్తోనైతేనా.
అవును.
అండ్ ఇదంతా కూడా మనకి రెడ్ మీద ఫుల్ గ్రీన్ కాంట్రాస్ట్. ఇలా అయితే మనకి ఒక 3 to 4 5 saris కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. అలానే ఎప్పుడో వీడియో చూసి ఉన్నాయని చెప్పారు కదా, ఈమంటే ఇయర్ అండి. ఓన్లీ మనకి వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. సో మనం కలెక్షన్ ఎంత పోస్ట్ చేసినా కూడా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఎల్లోలో కూడా అయితే వస్తుంది.
20 శారీస్ కొన్న వాళ్ళు వీడియో కాల్ ఉందండి.
20 సారీస్ కొంటే వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చాను.
డ్యామేజ్ అని కొనుక్కోండి.
డ్యామేజ్ పక్కా అండి చెప్పేశారు. So no exchange no return, క్లియర్గా వినండి. ఫస్ట్ ఏదో కళ్ళతో చూసేసి గబగబా బుక్ చేసేసుకొని అయిపోతుందని కొనుక్కొని తర్వాత మళ్ళీ ఎక్స్చేంజ్ రిటర్న్ అని అయితే అడుగుతున్నారు. దయచేసి వద్దు, వినండి వీడియో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము.
షాపుకి వచ్చి రేట్లు అడిగితే మాత్రం మీనే ఆపేస్తాం వాళ్ళకి
అదిగో సో చూసుకోవచ్చు. ఓకే, <coughs>
కదా. ఇప్పుడు ఆ పావు గంట మేడం గారు చూస్తున్నాను మళ్ళీ తీపియడం తీస్తాం, తీపియడం లేకుండా తీయడం, అరగంట వాదన, మళ్ళీ తగ్గిస్తారు తగ్గిరండి.
అవును అసలు ఇక్కడ వీడియో అవుతుంటే అవును.
ఎందుకంత నేనే రేట్ డౌన్ చేస్తున్నాను.
ఓకే.
అలా అలవాటు చేసాం ఆటోమేటిక్గా నా చిప్పి కూడా చాలా వచ్చేస్తుంది. చిప్ అంటే బ్రెయిన్.
ఓకే అవునులే.
100 రూపాయలు పెట్టి 300 పెడతాను.
అప్పుడు మనకే లాస్ అండి. సో దయచేసి ఎవరు కూడా బార్గెన్ చేయొద్దు. ఆల్రెడీ రేట్ అనేది కట్ ఆఫ్ చేసే ఇచ్చేస్తున్నారు. ఇలా మీనాకరీ చూడండి ఎంత బాగుందో, సింపుల్గా నెమలి డిజైన్, మయూరాల డిజైన్తోని ఇలా దేనికి అదే హైలైట్ అనమాట. చక్క మనకి బాక్సెస్ డిజైన్ కంపల్సరీ డ్యామేజ్ ఉంటుంది అనే బేస్తోనైతే మీరు తీసుకొని పర్చేస్ చేసుకోండి. అండ్ వచ్చి ఇంకా వస్తుంది అని అయితే చెప్పేశారు, అంతే. రాకపోయినా అది మీ లక్ అని అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇందులో ఏదైనా తీసేసుకోవచ్చు. మీకు హోల్సేల్ అయితే 200, రిటైల్ అయితే 250.
మినిమం 20 తీసుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో మంచి మంచి చీరలు అయితే ఉన్నాయి, 1000 చీరలే.
కేవలం 1000 చీర ఉన్నాయండి. 1000 చీర ఉండే ఆఫర్ అది వచ్చేసి అది రేపు ఇద్దాం ఈ వీడియో మనకి ఇది.
ఓకే. ఓకే. Okay sir.
ఎందుకంటే టైం లేదు నాకు కూడా. ఇప్పుడు చాలా మంది లాంగ్ నుంచి వచ్చారు, వాళ్ళు ముందు వాళ్ళు ఇచ్చి మళ్ళీ అలా వెళ్ళిపోవాలి కాబట్టి ఈ క్యాటలాగ్లు ఇవి కొనుక్కోవచ్చు.
అవును, అదిగో చూడండి ఎక్కడ కూడా. ఓకే సార్.
ఎక్స్చేంజ్ కానీ ఎక్స్చేంజ్ ఉంది.
క్యాట్లాగ్స్ అయితే ఉంటాయి, ఎక్స్చేంజ్ అనేది. ఓకే.
మీ ఓపిక కంచి క్యాటలాగ్ ప్రపంచం అంటే శ్రీకృష్ణ ఉండాలి అందులో.
ఓకే. ఓకే.
శ్రీకృష్ణ ఉండాలంటే మీరు నాకు ధైర్యం అవుతారు, మీరే నా ధైర్యం.
సపోర్ట్ అదే.
ఓకేనా?
ఓకే.
లెంత్ తక్కువైనా పర్లేదు, ఎందుకంటే కస్టమర్లు వెయిటింగ్లో ఉన్నారు.
Okay sir.
దీంతో వీడియో కట్ చేస్తాను.
ఓకే, రేపు ఇంకో వీడియోలో అయితే కలుసుకుందాం.
నెక్స్ట్ మళ్ళీ.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.